అధికారంలోకి రాగానే నారా Lokesh గారు తీసుకున్న అద్భుతమైన నిర్ణయం ఏదైనా ఉంది అంటే అది ప్రజా దర్బార్ అని చెప్పాలి. ఎందుకంటే వైసీపీ హయాంలో కూడా అప్పట్లో స్పందన అనే ఒక కార్యక్రమం ఉండేది. కానీ ఆ స్పందనకి ఎంతవరకు స్పందన వచ్చింది అంటే చాలా చోట్ల అర్జీలు అయితే చాలా వస్తాయి. ఎందుకంటే చాలా సమస్యలు ఉంటాయి రాష్ట్రంలో, ప్రతి కుటుంబంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. అది సివిల్ వివాదం కావచ్చు, లేదంటే క్రిమినల్ వివాదం కావచ్చు, ఇంకో వివాదం కావచ్చు, ఏదో ఒక సమస్య ఏదో సమస్య అయితే ఉంటుంది. కానీ అది చెప్తే వినే నాదుడు లేరు అని బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. అధికారులకి అర్జీలు పెట్టుకున్నా అవి పక్కకు వెళ్ళిపోతాయి తప్ప ఏదో స్పందన టైంలో మేము అన్ని చేసాం, ఇన్ని సమస్యలు వచ్చినాయి, ఇన్ని పరిష్కారాలు లెక్కలు చెప్పేవారు. కానీ గ్రౌండ్ లెవెల్లో చూస్తే చివరికి ఏం కాలేదు అది. చాలామంది అంటే రైతుల సమస్యలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి అటువంటి వాటిలో. అయితే ఇక్కడ ప్రజా దర్బార్ పేరుతో నేరుగా లోకేషే ప్రజలతో మాట్లాడుతున్నారు. ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా నేరుగా ప్రజల నుంచి వినతిపత్రాలు స్వీకరించి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వివిధ సమస్యలతో ఇబ్బందులు పడుతున్న సామాన్య ప్రజానీకానికి అండగా మంత్రి నారా Lokesh నిర్వహిస్తున్న ప్రజా దర్బార్కి అర్జీదారులు పోటెత్తుతున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా సమస్య పరిష్కారం అవుతుందంటే చాలా మంది వస్తారు, లేదు అవదన్నప్పుడు అలాగే కదా స్పందన కార్యక్రమానికి చివరికి స్పందన కరువైంది, ఎందుకంటే అక్కడ సమస్యల పరిష్కారం కాలేదనేది. ఇప్పుడు అరవై ఒకటో రోజు చేరుకుంది ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం. Lokesh అందరినీ ఆప్యాయంగా పలకరిస్తున్నారు. వారి నుంచి అర్జీలు స్వీకరించి త్వరితగతిన పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నారు. పలు అర్జీల పరిష్కారంపై అప్పటికప్పుడే సిబ్బందికి ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఇందులో చాలా మంది ఎక్కువ హ్యాండిక్యాప్డ్ దివ్యాంగులు కూడా వస్తున్నారు. Lokesh స్వయంగా వారి దగ్గరికి వెళ్ళి వినతి పత్రాలు తీసుకుంటున్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఇళ్ల స్థలాల పేరుతో తన ముప్పై సెంట్ల భూమిని అధికారులు అన్యాక్రాంతం చేశారనే పల్నాడు జిల్లా రొప్పుచెర్ల గ్రామానికి చెందిన పడాల రాములు అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. అటువంటి ఫిర్యాదును కూడా నేరుగా Lokesh గారే సత్వరమే పరిష్కరిస్తామంటూ హామీ ఇచ్చి వెళ్తున్న పంపిస్తున్నారు. వాస్తవానికి నిజంగా ప్రజా దర్బార్ కార్యక్రమం సక్సెస్ఫుల్గా ఐదేళ్ల పాటు రన్ అయితే ఇక దానికి మించిన అద్భుతం మరొకటి ఉండదు. అలాగే Lokesh గారికి కూడా ఒక ఇది కంప్లీట్ Lokesh బ్రాండ్, Lokesh కి మంచి మార్కులు తెచ్చిపెట్టేది ఇది ఒకటే.